Audio Jungle.
Mancherial జిల్లా కోటపల్లి మండలంలోని బోరంపల్లి గ్రామంలో సావిత్రిబాయి జ్యోతిరావు పూలే విగ్రహంను అర్ధరాత్రి కొంతమంది దుండగులు ధ్వంసం చేశారు.
మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలంలోని బోరంపల్లి గ్రామంలో సావిత్రిబాయి జ్యోతిరావు పూలే విగ్రహం అర్ధరాత్రి కొంతమంది దుండగులు ధ్వంసం చేశారు. ఇది గమనించిన కొంతమంది స్థానికులు గ్రామస్తులకి సమాచారం ఇవ్వడంతో అక్కడికి చేరుకుని విగ్రహాన్ని ధ్వంసం చేస్తున్న వ్యక్తిని పట్టుకుని దేహశుద్ధి చేశారు. వెంటనే గ్రామస్తులు పోలీసులకి సమాచారం అందించడంతో అక్కడికి చేరుకున్న పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకుని అనంతరం కేసు నమోదు చేసి కోటపల్లి పోలీస్ స్టేషన్ కి తరలించారు. విగ్రహాన్ని ధ్వంసం చేసిన వ్యక్తి అదే గ్రామానికి చెందిన ఉడత బాబుగా గుర్తించారు. అయితే తాగిన మైకంలో విగ్రహాన్ని ధ్వంసం చేసినట్టు పోలీసులు తెలిపారు.
నిన్నటి రాత్రి బోరంపల్లి అనే గ్రామంలో జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే విగ్రహాలను ధ్వంసం చేసినట్టుగా మాకు ఫిర్యాదు అందింది. దాని మీద ఇమ్మీడియట్గా నైటే వచ్చేసి చూడడం జరిగింది. ధ్వంసం చేసిన మాట వాస్తవమే. ధ్వంసం చేసిన వ్యక్తిని మేము కస్టడీకి తీసుకొని కేసు రిజిస్టర్ చేసేసినాము. అతను ప్రస్తుతం పోలీస్ కస్టడీలోనే ఉన్నాడు. రిమాండ్ పంపిస్తున్నాము. అదేవిధంగా గ్రామ సభ కూడా పెట్టేసి స్థానిక తహసీల్దార్ గారు, అదేవిధంగా పోలీస్ సిబ్బంది అందరం కలిసి గ్రామంలో గ్రామ సభ పెట్టేసి గ్రామస్తులందరితో కూడా ఇరు వర్గాలతో మాట్లాడడం జరిగింది. గ్రామంలో ఫర్దర్గా ఎలాంటి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రాకుండా తీసుకోవాల్సిన చర్యలన్నీ కూడా గవర్నమెంట్ తరఫున మేము తీసుకుంటున్నాం. ఈ విధంగా ఎవరైనా తుంటరి చర్యలకు పాల్పడితే ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఎవరైతే జాతీయ నాయకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా అందరికి కావాల్సిన వాళ్ళు ఇటువంటి తుంటరి చర్యలకు మిస్చీఫ్స్కి పాల్పడొద్దని చెప్పేసి, ఒకవేళ అట్లా చేస్తే చట్టపరంగా వాళ్ళ మీద ఎంత కఠిన చర్యలు ఉన్నాయో అవన్నీ కూడా సెక్షన్లు పెట్టేసి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాం. ఇది అధికారుల దృష్టిలో కూడా ఉంది. దీన్ని మేము సీరియస్గా తీసుకుంటున్నాం పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున. Thank you.
ఏదైతే సావిత్రిబాయి పూలే విగ్రహాన్ని ధ్వంసం చేసిన దుండగులు, దీని వెనుక ఎంతటి వాళ్ళైనా ఎంతటి వాళ్ళైనా కఠినంగా బయటికి తీసి వాళ్ళను కఠినంగా శిక్షించాలి. రేపటి రోజు ఇదే కాదు, మనకు ఇలా మొట్టమొదటి పంతులమ్మ సావిత్రిబాయి పూలే. ఆ రోజు మనకు ఈ అమ్మే లేకపోతే మనం ఎవరు మీ రోడ్డు మీద తిరుగుతలేం కాదు, ఏ అక్షరం కూడా మనకు వచ్చేది కాదు. ఆనాడు ఆ మాతే లేకపోతే ఇవాళ మనం ఇట్లా తిరుగుతలేమా? ఇలా సిగ్గుండాలి మనకు. ఇలా దీని వెనుక ఎవడు ఖచ్చితంగా దీని వెనుక గట్టి బలమైన నాయకుడు ఉన్నారు. దాన్ని ఎంతటి వారైనా మన ఎస్ఐ గారు, సిఐ గారు, కోటపల్లి సిఐ గారు, ఎస్ఐ గారు దీని వెనుక అధ్యయనం చేసి వాళ్ళను బయటికి తీసి కఠినంగా శిక్షించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్.
జై భీమ్. జై.
నిన్న ఇరవై ఒకటి తారీఖున బోరంపల్లి గ్రామం కోటపల్లి మండలంలో మహాత్మా జ్యోతిబా ఫులే, సావిత్రిబాయి ఫులే మహనీయుల విగ్రహాలను ధ్వంసం చేసిన వ్యక్తులపై ప్రభుత్వము మరియు ఏదైతే
నిర్ణయంతో ఉందంటే అయిపోయినట్టే, ఇక క్లోజ్ అయిపోయినట్టే. ఈ నిర్ణయంతో టోటల్ క్లోజ్ అయిపోయినట్టే.
ప్రభుత్వ రంగ
మేము కూడా రెగ్యులర్గా వస్తూ ఉంటాము, సీసీ కెమెరాలు
డిపార్ట్మెంట్స్ ఉన్నాయో అవన్నీ కూడా దీన్ని క్షుణ్ణంగా పరిశీలించి దీని వెనుక ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తిని పరిశీలించి వాళ్ళపై కఠిన చర్య తీసుకోవాలి.
అప్పుడు ఫర్దర్గా జరగకుండా కూడా.
లేకపోతే రానున్న రోజులలో ఈ బహుజనులపై జరిగే అన్యాయాలపై ఏదైతే ఉన్నదో అవన్నిటిని కూడా మేము బలంగానే సిద్ధంగా ఉన్నాం. వాళ్ళపై కఠిన చర్యలు తీసుకోకపోతే మేము రోడ్లపైకి వచ్చి అన్ని సంఘాలతో కూడి ఈ యొక్క పరిస్థితులు ఇటువంటి జరగకుండా చూసి అటువంటి బాధ్యతగా ప్రభుత్వాలు స్పందించి కఠిన చర్య తీసుకోవాలని బోధిసత్వ సమాజ్ సభ్యులుగా మేము హెచ్చరిస్తున్నాం. ఇటువంటి విషయాలను ఎక్కడ జరగకూడదు. మరి ఎక్కడైతే విగ్రహాలు ఉన్నాయో ఆ విగ్రహాల దగ్గర వాటికి రక్షణగా ప్రభుత్వాలు ఏర్పాటు చేయాలి. మరి ఇవి మా బోధిసత్వ సమాజం నుండి హెచ్చరిస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, నమో బుద్ధాయ.
నిన్నటి రోజు బోరంపల్లి గ్రామం కోటపల్లి మండలంలో ఈ మహాత్ముల విగ్రహాలని ధ్వంసం చేసిన సందర్భంగా ఈరోజు మనం విజిట్ హ్యూమన్ రైట్స్ తరఫున మేము విజిట్ విజిట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఎవరైతే బాధ్యులు ఉన్నారో వారిపై కఠినంగా చర్య తీసి చట్టపరమైన కఠినమైన చర్య తీసుకోవాల్సిందిగా మనం కోటపల్లి ఎస్ఐ గారిని కోరడం జరిగింది. ఇటువంటి ఘటనలు ఇంకోసారి పునరావృతం కాకుండా ఎవరి యొక్క ఏ కులమైనా పర్లేదు, వారి మనోభావాలను దెబ్బతీయకుండా ఉండడానికి వాళ్ళు కఠినమైన చర్య తీసుకోవాల్సిందిగా హ్యూమన్ రైట్స్ తరఫున మేము కోరుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం.